Hi to all, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది మీరు హెయిర్ ఆయిల్స్ గురించే కాదు టిప్స్ కూడా చెప్పండి అని చెప్పి కామెంట్ చేశారు. వాళ్ళందరి కోసం నేను ఈరోజు టిప్స్ షేర్ చేస్తున్నాను. ఏమి ఆయిల్స్ ఇవైతే ప్రమోట్ చేయట్లేదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చాలామందికి హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు ఫస్ట్ వన్ మనకి దేనివల్ల అవుతుంది అన్నది తెలుసుకోవాలి. అంటే ఆయిల్ వల్ల, షాంపూ వల్ల, లేదంటే ప్రోటీన్ ఇంబ్యాలెన్స్, ఇలా దేనివల్ల అని మనం ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. మన హెయిర్లో ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టాలి. కనిపెట్టిన తర్వాతనే మనం ఏదైనా ముందుకెళ్ళొచ్చు. చాలామందికి అయితే హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది అంటే ఎక్కువ మెంటల్ టెన్షన్ వల్ల, స్ట్రెస్ వల్ల, and also oils changes and shampoo, ఎక్కువ డాండ్రఫ్ ఉండడం వల్ల, డ్రైనెస్ వల్ల, ఇవన్నీ ఉండడం వల్ల మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. ఫస్ట్ వన్ అయితే స్ట్రెస్సే అనమాట. ఎక్కువగా మనకి స్ట్రెస్ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. సో మనము స్ట్రెస్ని ఎలా అయినా మనము పోగొట్టలేం కాబట్టి ఇలా ఆయిల్స్ రూపంలో మనము హెయిర్ ఫాల్ అన్నది కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా ఫ్రెండ్? కాలేదు అన్న వాళ్ళు ఎక్కువ మసాజెస్ చేసుకోండి హెయిర్కి. వీక్లీ త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ హెడ్కి బాగా మసాజ్ చేసుకోండి. బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అన్నది చాలా అంటే చాలా వరకు క్లియర్ అయిపోతుంది అనమాట. Step two step two two ఏంటి అంటే ఎక్కువ శాతం ఆయిల్ అప్లై చేయడానికి ట్రై చేయండి. హెయిర్ ప్యాక్స్తో పాటు ఆయిల్ కూడా అప్లై చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అన్నది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఆయిల్ అప్లికేషన్ ఎంత ఎక్కువ ఉంటే హెయిర్ అన్నది అంత పెరుగుతుంది అనమాట. ఎందుకంటే డ్రైనెస్ తగ్గుతుంది, దానివల్ల డాండ్రఫ్ కూడా పోయే ఛాన్స్ ఉందన్నమాట. ఎప్పుడు హెడ్ని కూల్గా పెట్టుకోవచ్చు అండ్ హీట్ అన్నది మనం కంప్లీట్గా అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. ఈ వచ్చేసి మనకి మనం పైన ఇంకా హెయిర్కి చేసే అనమాట. ఇంటర్నల్గా వచ్చేసి ఇంటర్నల్గా కొంతమందికి బ్లడ్ తక్కువ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. ఎక్కువ హీట్ వస్తువులు తీసుకోవడం వల్ల, లైక్ బిర్యానీ, చికెన్, ఇవి కూడా కొంతమందికి హెయిర్ ఫాల్కి మెయిన్ కారణాలు. చిన్న చిన్నవి ఇవి కానీ హెయిర్ ఫాల్ అవ్వడానికి చాలా పెద్ద పెద్ద రీజన్స్ అనమాట. ఇలాంటివి మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే హీట్ వస్తువులు అన్నది లైక్ చికెన్, బిర్యానీ ఇలా ఇలాంటివి ఎక్కువగా పడవు చాలామందికి హెయిర్కి. అది తెలియదు చాలామందికి. కొంతమందికి హెయిర్ రూపంలో బయటపడుతుంది, కొంతమందికి సో సో రీజన్స్ అనేవి చాలా చిన్నగానే ఉంటాయి. బట్ మనకి వాటి వల్ల లాస్ అయ్యేది చాలా ఎక్కువ హెయిర్ ఉంటుంది. సో అందువల్ల విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంటుందండి. విటమిన్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చేసేసి అండ్ వాళ్ళు ఏం ట్యాబ్లెట్స్ ఇస్తారు అన్నది చూసుకొని ట్యాబ్లెట్స్ వాడుకోండి. అండ్ ఆల్సో చాలామంది మేము హాస్పిటల్కి వెళ్ళలేము, మీరేమన్నా చెప్పండి అని కొంతమంది అయితే కమెంట్స్ పెట్టారనమాట నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళకైతే నేను చెప్తాను, విటమిన్ డి కాల్షియం ట్యాబ్లెట్ దొరుకుతాయి అనమాట. కాల్షియం ట్యాబ్లెట్, దాని మీద విటమిన్ డి అని ఉంటుంది, డి టూ అని ఉంటుంది. అది తీసుకోండి, హెయిర్ పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది మనకి. మినిమం ఒక త్రీ మంత్స్ యూస్ చేస్తే ఆఫ్టర్ ఫుడ్ తర్వాత చాలా హెయిర్ ఫాల్ అన్నది కంట్రోల్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ వేసుకోవాలి ఇది, బ్రేక్ఫాస్ట్ తర్వాత ఈ ట్యాబ్లెట్ వాడితే చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. విటమిన్ సి కూడా మనకి దొరుకుతుంది ట్యాబ్లెట్. ఎక్కువ శాతం అయితే హెయిర్ పెరగడానికి విటమిన్ డిఏ ఎక్కువ హెల్ప్ అవుతుంది. విటమిన్ సి అన్నది ఏంటంటే మనకి ఆయిల్స్లో కానీ ప్యాక్స్లో కానీ వేసుకుంటే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా స్మాల్ టిప్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామంది హెయిర్ సిరమ్స్ అడుగుతున్నారు. అవి వచ్చేసి మనకి మ్యాట్రిక్స్లో సిరం చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ లారియల్స్లో బాగుంటుంది. కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ ఏంటంటే హెయిర్ పెరగడానికి చాలా అంటే చాలా మంచి యూజ్ ఉంటుంది అనమాట. కాస్ట్ మనకి మ్యాట్రిక్స్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుంది, లారియల్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంటుంది. అదైతే మనకి minimum two to three months వస్తుంది మనం వాడేదాన్ని బట్టి, మన హెయిర్ వాష్ని బట్టి. వీక్లీ టూ టైమ్స్ మనం హెయిర్ వాష్ చేస్తే మాత్రం మనకి త్రీ మంత్స్ వస్తుంది. Weekly four times five times వాడే వాళ్ళకి two months one and half month వస్తుంది అనమాట ఈ సిరమ్. మేము అన్ని ప్యాక్స్ వాడలేము, మనకి చాలా తక్కువ ఒకటే ప్యాక్ మేము వాడాలి హెయిర్ పెరగడానికి అని కూడా ఒక సిస్టర్ కమెంట్ చేశారు. వాళ్ళకైతే నేను ఒకటి ఆల్రెడీ ప్యాక్స్ వీడియోస్ చేస్తున్నాను, బట్ మేము ఇవన్నీ వాడలేము, ఒక్కటే వాడతాము అన్న వాళ్ళ కోసము మందారం ఆకు ఉంటుంది కదా, మందారం ఆకులు, పువ్వులు, అందులో కొంచెం అలోవెరా అండ్ మెహందీ ఇవి యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం కర్డ్, లెమన్ యాడ్ చేసేసుకొని నైట్ మిక్స్ చేసి పెట్టేసి స్టోర్ చేయండి. నైట్ అంతా ఎర్లీ మార్నింగ్ అప్లై చేయండి. లేదు అంటే మార్నింగ్ మిక్స్ చేసి పెట్టేసి నైట్ టైం మీకు టైం కుదిరినప్పుడు వన్ డే అయితే అది స్టోర్ అవ్వాలి, ఎందుకంటే అందులో ఉన్న ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ మనకి ఆ ప్యాక్ అన్నది రావాలి, అప్పుడే మనకి హెయిర్ గ్రోత్ అన్నది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక టిప్ అన్నమాట హెయిర్ పెరగడానికి ప్యాక్. ఇవి కూడా మేము చేయలేము, చాలా సింపుల్గా కావాలన్న మనకి రోజ్మెరీ లీవ్స్ వాటర్ వీక్లో త్రీ టైమ్స్ యూస్ చేయండి. చాలా వరకు చాలా అంటే చాలా హెయిర్ గ్రోత్ ఉంటుంది. అండ్ ఇదేంటంటే మనం కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా, స్కూల్స్కైనా, ఆఫీసెస్ అయినా, ఎక్కడికి వెళ్ళే వాళ్ళకైనా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అది మనం అప్లై చేసినా కూడా మనకి స్మెల్ అన్నది రాదు, వాష్ చేసే అవసరం లేదు, మంచి అరోమా వస్తుందన్నమాట. దాన్ని అలా అప్లై చేసి వదిలేసేయచ్చు, వదిలేస్తే సరిపోతుంది. హెయిర్ గ్రోత్ మంచిగా అదంతట అదే పెరుగుతూ ఉంటుంది. ఇమీడియట్గా రిజల్ట్ రావాలన్న వాళ్ళు ఫ్లెక్స్ సీడ్స్ జెల్ ఇది వీక్లీ త్రీ టైమ్స్ యూస్ చేయడానికి ట్రై చేయండి. దీన్ని మనం ఇంటర్నల్గా తీసుకుంటే కూడా హెయిర్కి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిది. దీన్ని మంచిగా డ్రై చేసేసుకొని పౌడర్ చేసి వన్ స్పూన్ డైలీ తీసుకుంటే కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ ఆల్సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. స్కిన్ కోసం అయితే యాక్నీ ఎక్కువగా ఉంటే చూడండి నా స్కిన్ నా స్కిన్కి అయితే యాక్నే లేవు. యాక్చువల్గా నాకు టెన్త్ అయిపోయిన తర్వాత నాకు చాలా అంటే చాలా పింపుల్స్ ఉండేది. ఇటు కుప్ప ఇటు కుప్ప ఇలా ఫుల్ అనమాట. అండ్ ఆల్సో ఈ బ్యాక్ సైడ్ కూడా ఉండేవి అనమాట. అప్పుడు నేను ఎక్కువ బిర్యానీ తినేదాన్ని. బిర్యానీ అంటే నాకు పిచ్చి అనమాట. ఆ పిచ్చితోటి ఎంత ఎక్కువ తినేదాన్నో అది తినడం వల్ల ఈ పిల్ల అంతా ఫుల్ పింపుల్స్, ఫేస్కి అంతా పింపుల్స్, హెయిర్ ఫాల్ ఎక్కువ, ఇవన్నీ ఉండే అనమాట. అప్పుడు నేను స్కిన్ కేర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, స్కిన్కి హెయిర్కి చూపించుకోవడానికి. నా ఇంటర్లో వెళ్ళాను అనమాట. అప్పటికి నేను బ్యూటిషియన్ నేర్చుకోలేదు. అప్పుడు నాకు డాక్టర్ జైన్స్ పౌడర్ ఒకటి ఫేస్ ప్యాక్ ఉండిందనమాట. అది రోజ్ వాటర్లో మిక్స్ చేసుకొని అప్లై చేయమన్నారు. టూ అంటే టూ సిట్టింగ్స్ ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నాను, మొత్తం ఎండిపోయాయి అనమాట పింపుల్స్. మనం ఎన్నెన్ని లక్షలు పోసి మనము ట్రీట్మెంట్ తీసుకున్నా అంత రిజల్ట్ అయితే ఉండదు. అది అప్పట్లో టూ హండ్రెడ్. బట్ నేను బ్యూటిషియన్ నేర్చుకోలేదు కాబట్టి అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు, తన పేరు కూడా నాకు అంత గుర్తులేదు. కాకపోతే డాక్టర్ జైన్స్ అని అదొక్కటే గుర్తుంది. దాని ప్యాక్ డీటెయిల్స్ గురించి కూడా నేను ఎప్పుడూ సెర్చ్ చేయలేదు. ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి షేర్ చేసుకున్నాను. అది పోయిన తర్వాత మార్క్స్ కోసం వచ్చేసి నేను పర్సనల్గా మెడికల్ షాప్లో అడిగితే నాకు సజెస్ట్ చేశారనమాట, గ్లోసింగ్ జెల్ అని చెప్పేసి. మ్యాక్సిమం ఇక్కడ పిక్చర్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. అది వాడడం వల్ల ఎంత పెద్ద మచ్చలైనా మనకి విత్ ఇన్ వన్ మంత్లో క్లియర్ అయిపోతాయి అనమాట. సో ఈ రెండు వాడడం వల్ల నాకు పింపుల్స్ అన్నది కంప్లీట్గా పోయాయి అనమాట. నా ఈ పిల్ల కూడా అంతే, ఒక టూ టైమ్స్ అప్లై చేశాను, మొత్తం పింపుల్స్ ఎండిపోయాయి మొత్తం అంటే మొత్తం. ఇలా మనకి స్ట్రాంగ్గా యూజ్ అయ్యే ప్యాక్స్ వాడటం వల్ల మన స్కిన్కి కానీ ఫేస్కి కానీ చాలా మంచిది. మనం కెమికల్ బేస్డ్ క్రీమ్స్ కానీ ఏవైనా అప్లై చేయడం వల్ల రిజల్ట్ రాదు, స్కిన్ లేయర్స్ అంతా పాడైపోతాయి, స్కిన్ పాడైపోతుంది. సో ఏదైతే రిజల్ట్ ఉంటుందో మనకు తెలిసిన వాళ్ళని అడిగి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మంచిగా సజెస్ట్ చేయించుకోవడం వల్ల మంచి అంటే మంచి రిజల్ట్ చూస్తారు ఫ్రెండ్స్. I hope మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కామెంట్ చేయండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట, కొంచెం కోల్డ్ ఫీవర్ ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే ఎక్కువగా అప్లోడ్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. లాస్ట్ వన్ మంత్ బ్యాక్ అయితే మొత్తం మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది, వచ్చి ఇంట్లో అంతా వర్క్ చూసుకోవడం వల్ల. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయింది, వీడియోస్ చేద్దాం అనేసరికి మళ్ళీ ఇలా కోల్డ్ ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇలా గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. బట్ ఇలా గ్యాప్ ఇవ్వడం వల్ల వ్యూస్ అంతా తగ్గిపోతున్నాయి, నేను పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుంది అండ్ వ్యూస్ కూడా అస్సలు రావట్లేదు. ఈ వీడియోస్ చేయడం చాలా ఈజీ అనుకుంటారు కానీ కాదండి. వీడియోస్ చేయడము, ఎడిటింగ్ చేయడము అన్నీ చూసుకోవాలి. ఇందులో చాలా అంటే చాలా టెక్ టైం ప్రాసెస్ అనమాట, చాలా బిగ్ ప్రాసెస్. చూసుకొని చూసుకొని ఎడిటింగ్ చేయాలి. నైట్ ట్వెల్వ్ అవుతుంది ఒక్కొక్కసారి, వీడియో కంప్లీట్ కాదు. ఎడిటింగ్ ఇంకా చేస్తానే ఉంటాము, టైం అయిపోతూనే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఈ వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. I hope మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నాకు కింద కామెంట్ చేయండి.
ఇంకా ఏమన్నా పర్సనల్గా మీరు యూస్ చేసే ఆయిల్స్ కాకుండా ఏమన్నా సజెస్ట్ చేయండి అని ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. వాళ్ళకైతే కొంచెం కాస్ట్లీ ప్రోడక్ట్స్ అయినా పర్వాలేదు అని చెప్పారు. వాళ్ళైతే అలోవెరా ఆయిల్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. అది పర్సనల్గా మనకి బయట దొరుకుతుంది అనమాట. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో, పూజా సామాగ్రి స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అలా మాకు దొరకలేదు, మేమే ప్రిపేర్ చేసుకోవాలంటే ఎలా అంటే అలోవెరాని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. అలోవెరా గుజ్జు వస్తుంది కదా, ఒక ఇంత బౌల్ నిండా అలోవెరా గుజ్జుని తీసుకున్నాం అనుకోండి, ఇంత బౌల్ నిండా ఆయిల్ తీసుకొని రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మంచిగా అలోవెరా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాయిల్ చేయండి. మన స్టవ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత పైన ఎయిర్ కంటర్ బౌల్ని పెట్టేసి దాని లోపల ఈ రెండు మిక్స్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మంచిగా ప్రిపేర్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా ప్రిపేర్ అయిపోతుంది ఆయిల్. అప్పుడు దాన్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఇది చాలా వర్క్ అవుతుంది. ఇది కూడా మాకు వర్క్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు కొబ్బరి పాలు ఉంటాయి కదా, కొబ్బరి పాలు అయితే మనం ఈజీగా తీసుకోవచ్చు. కొబ్బరి పాలు weekly four to five times use చేయండి. అంతా కూడా మాకు కుదరలే అన్న వాళ్ళు కోకోనట్ ఆయిల్ కంప్లీట్ అవాయిడ్ చేసేసి ఈ మిల్కే వాడండి. చాలా మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే మిల్క్లో కూడా మనకు ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీక్లో ఫైవ్ టైమ్స్ కుదరని వాళ్ళు టూ టైమ్స్ అన్నా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్. అండ్ ఆల్మండ్ oil అయితే ఇంకా చెప్పక్కర్లేదు, హెయిర్ గ్రోతింగ్ అయితే నెంబర్ వన్. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, బట్ ఆల్మండ్ ఆయిల్ చాలా అంటే చాలా మంచి గ్రోత్ ఉంటుందండి హెయిర్కి. కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సెలూన్స్లో మేము వాడేవాళ్ళము, దాని కాస్ట్ మేము థౌజండ్ రూపీస్ తీసుకునే వాళ్ళము. బట్ హెయిర్ మసాజ్ చేసి విత్ థౌజండ్ రూపీస్ తీసుకునే వాళ్ళం. చాలా అంటే చాలా మంచి యూజెస్ ఉంటాయి. కొంచెం వార్మ్ చేసేసి విటమిన్ ఈ క్యాప్సూల్ మిక్స్ చేసి వీక్లో త్రీ టైమ్స్ యూజ్ చేయండి. చూసి యూజ్ చేసి weekly three times shampoo bath కూడా ఉండాలి, క్లీన్గా ఉండాలి. షాంపూ కూడా మైల్డ్ షాంపూ అయి ఉండాలి. Like Meera shampoo, Sunsilk. Sunsilk కొంచెం కెమికలే ఉంటుంది, స్మూత్ అవుతుంది. కానీ Meera shampoo and Clinic Plus, Vatika shampoo కూడా చాలా అంటే చాలా యూజెస్ ఉంటాయి. ఇలా మైల్డ్ షాంపూ ఉన్నవి వాడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? I hope మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. సో అంతే గాయస్ ఈరోజు వీడియో అయితే. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా ఒక ధన్యవాదాలు. Thank you for watching more videos. Bye.